ఇప్పుడైతే మనం బోడస్కరు అయితే వెళ్తున్నాం. బోడస్కరు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి షష్ఠికి తీయడానికి అయితే వెళ్తున్నాం. ఇప్పటికే లేట్ అయిపోయింది. అంటే మనం ఆవిడ మాసవారం ఇవన్నీ తీసుకున్నాం కదా. ఇప్పుడైతే బోడస్కరు అయితే వెళ్తున్నాం అన్నమాట. బోడస్కరు పురాతనమైన టెంపుల్ అన్నమాట. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి మర్రి చెట్టులో ఉంటుంది అన్నమాట. ఆ టెంపుల్ వచ్చి మర్రి చెట్టులో ఉంటుంది, బాగా పురాతనమైనది. తర్వాత రీసెంట్గా గుడి కట్టారు. మర్రి చెట్టు అలాగే ఉంది. మర్రి చెట్టులోనే టెంపుల్ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి కూడా ఉంటాడు, అది చూపిస్తాను. అక్కడ శివాలయం కూడా ఉంటుంది, పురాతనమైన శివాలయం. ఆ శివాలయం కూడా చూపిస్తాను. ఓకేనండి, వెళ్దాం.
ఇది ఏటికొట్టు అండి. ఇది ఏటికొట్టు బోడస్కరు నుంచి ఇలాగా బెండమూరు లంక అటు సైడ్గా వెళ్తుందండి. ఇది కొమరగిరిపట్నం బెండమూరు లంక ఇలాగైతే వెళ్ళిపోద్ది. బెండమూరు లంక లాస్ట్ అనుకుంటా, అక్కడ దాకా వెళ్తుంది అనమాట. సముద్రం వరకు అయితే ఈ ఏటికొట్టే వెళ్తుంది, గోదావరి వారే వెళ్తుంది అనమాట ఇదంతా కూడా.
ఇప్పుడు మనం అయితే బోడస్కరు అయితే వచ్చాం. బోడస్కరు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి టెంపుల్ అయితే ఉంటది, అది కూడా బాగుంటది. పురాతనమైన శివాలయం అది కలిపి ఉంటది, పురాతనమైన టెంపుల్, అది కూడా చూపిస్తున్నాను. మనం ఆంధ్రప్రదేశ్లోని కోనసీమ జిల్లాలోని బోడస్కరు శివాలయము సుబ్రహ్మణ్యేశ్వర టెంపుల్. మర్రి చెట్టు ఉంటది, చెట్టులో ఉంటది సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, బాగుంటది, చూపిస్తున్నాను చూడండి. గుట్టు మీద అండి మనం అయితే ఇప్పుడు ఏటిగొట్టు మీద ఉన్నాం. ఇది ఏటిగొట్టు. మన వీడియోలో చూడొచ్చు మీరు, మన చేపలకాయ వెళ్ళేటప్పుడు కనిపిస్తుంది ఇది ఏటిగొట్టు, అదే ఏటిగొట్టు. ఇప్పుడైతే మనం గుడి అయితే చూపిస్తున్నాం చూడండి, అదే టెంపుల్, పురాతనమైన టెంపుల్. గోదావరి వారన ఉంటుంది అనమాట, గోదావరి పక్కనే వారన ఉంటుంది.
ముందుగా మనం శివాలయంలోకి వెళ్ళి గౌతమేశ్వర స్వామిని అయితే చూసేద్దాం. చూసేసి అప్పుడైతే మనం సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గుడికి అయితే వెళ్దాం. ఎందుకంటే మళ్ళీ కట్టేస్తారు, కట్టేసారంటే మనకి చూడడానికి అయితే ఉండదు. గౌతమేశ్వర స్వామిని అయితే మనం ఇప్పుడైతే దర్శించుకుందాం అందరూ కూడా. అవి చూడండి, మొత్తం దుకాణాలు గికాణాలు అన్నీ సర్దేస్తున్నారండి, అయిపోయినాయి కదా. జనం అయితే పలస పలసగా వస్తున్నారు బండి మీద. ఇదివరకు రోడ్డు సరిగ్గా ఉండేది కాదు, ఏటికొట్టు రోడ్డు కంకర రోడ్డు ఉండేది. ఈ సంవత్సరమే తారు రోడ్డు అయితే వేశారు. దాని మీద ఇంకా జనం ఎప్పుడు పడితే అప్పుడు వస్తారన్నమాట. ఇంకా ఈ రోడ్లు రహదారులు అయితే బాగున్నాయి కాబట్టి ఏటికొట్టే ఇంకా జనం ఎప్పుడు కావాలంటే అప్పుడు రావచ్చు. ఏటికొట్టే బాగా పడిపోయింది కదా రోడ్డు, తారు రోడ్డు, ఇంకా ప్రాబ్లం అయితే లేదు, బాగుంటుంది. మనం ఇప్పుడైతే స్వామిని అయితే చూద్దాం.
శివాలయంలోకి వెళ్ళిపోయి అప్పుడైతే చూపిస్తాను.
మనం ఇప్పుడు ఈ చుట్టూ చూపిస్తాను ప్రా వాతావరణం ఎంత కూడా, శివాలయం ఊరి చుట్టూ ఎలా ఉంది ఏంటి అని చూపిస్తాను. చాలా బాగుంటుందండి శివాలయం ఊరి చుట్టూ కూడా. చూసారా ద్వయస్తంభం కూడా, ఇప్పుడు ద్వయస్తంభం కూడా పళ్ళు అయితే ఇలా ఉంటాయి గుట్టల గుట్టల కింద ప్రతి సంవత్సరం. అంటే తీసుకుని అక్కడ పెడతారు కదా. ఈ పురాతనమైన ద్వయస్తంభం. ఇప్పుడైతే మనం లోపలికి వెళ్ళి మనమైతే
టెంపుల్ బయట అంతా చూపించాను, లోపలైతే చూపిస్తాను చూడండి.
మనం ఇప్పుడు లోపలికి వెళ్ళి మనం గౌతమేశ్వర స్వామిని అయితే దర్శించుకుందాం. చూసారా గౌతమేశ్వర స్వామి ఇదివరకు పాత ఉండేదండి, పాత శివలింగం ఉండేది. తర్వాత మళ్ళీ ఇది పునఃప్రతిష్ఠ అయితే చేశారు, పునఃప్రతిష్ఠ అయితే చేశారు.
ఏం చెప్పారు అంటే మనం గౌతమేశ్వర స్వామి కోసం పంతులు గారిని అడిగి మనం వివరాలు అయితే తెలుసుకుందాం.
గౌతమ మహాముని ప్రతిష్ట బోడస్కరు శ్రీ గౌతమి, ఈయన పేరు గౌతమేశ్వర బాలాత్రిపుర సమేత గౌతమేశ్వర స్వామి.
ఆ, ఆ, ఆ,
దీని ప్రత్యేకత గోదావరి తీర పాయ దగ్గర వెళ్తుంది కాబట్టి గౌతమి తీరం కాబట్టి గౌతమి మహర్షి ప్రతిష్ఠ.
ఓకే అండి.
శివాలయం ప్రత్యేకత అంటే త్రేతాయుగ నిర్మాణంలో ప్రతిష్ఠ, గౌతమ మహాముని ప్రతిష్ఠ స్వయంగా.
ఆ, ఆ, ఆ.
ఈ మధ్య ఈ కాలం ఈ మధ్య సంప్రోక్షణ చేసి బ్రహ్మసూత్రం పెట్టి ప్రతిష్ఠ చేశారు. మళ్ళీ పునర్నిర్మాణం చేశారు.
మళ్ళీ ఆ, మళ్ళీనండి.
పునర్నిర్మాణం కాదు, పునర్నిర్మాణం కాదు, ఓన్లీ శివలింగానే మార్చారు ఆ స్వామిని.
ఆ, ఆ, ఆ. ఇంకేం?
ఇక్కడ విశిష్టత అంటే గౌతమేశ్వర స్వామికి మామూలు కళ్యాణం, కళ్యాణ వైభవం కళ్యాణం జరుగుతుంది. సుబ్బారాయుడు ప్రతిష్ట, మీరు సుబ్బారాయుడు సుబ్బారాయుడు ప్రతిష్ట అంటే సుబ్బారాయుడు కళ్యాణానికి రాత్రి కళ్యాణం, రాత్రి కూడా కళ్యాణం, పగలము తీర్థం. చాలా వైభవం. చుట్టుపక్కల పది గ్రామాల నుంచి కూడా జనం వచ్చి ఇక్కడ శోభాయమానంగా జరుగుతుంది. సుబ్బారాయుడు షష్ఠి పేరుగాంచిన బోడస్కరు. అలాగే మహాశివరాత్రి పర్వ పర్వదినాలు, కార్తీక మాసం పర్వదినాలు గౌతమేశ్వరునికి ప్రత్యేక పూజలు, లక్షపతి పూజలు కూడా జరుగుతుంటాయి.
ఓకే అండి.
ఓకేనండి, ఇప్పుడైతే మీరు గౌతమేశ్వర స్వామిని అయితే దర్శించుకోండి అందరూ కూడాను. మన వీడియోలు ఇంకా మంచి మంచి వీడియోలు ఉంటాయండి. పురాతనమైన శివాలయాలు మన మన ఛానల్లో పురాతనమైన టెంపుల్స్ ఇంకా చాలా ఉంటాయండి. ఒక రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాల క్రితం పురాతనమైన టెంపుల్స్ అయితే ఉంటాయి మన దాంట్లో, మీరు అవి కూడా చూడొచ్చు.
వైనతేయ తీరమున గౌతమ మహాముని గౌతమ మహాముని ప్రతిష్ఠ చేసిన గౌతమేశ్వర స్వామి ఆలయం.
ఆ, ఆ,
దీన్ని భక్తుల కోరిక మేరకు సంతానం కావాల్సిన వాళ్ళు సంతానము, కళ్యాణము కావాల్సిన వాళ్ళు కళ్యాణము,
ఆ, చెప్పండి.
వివిధ కోరికలు సిద్ధించను.
కాబట్టి జరుగుతూ ఉంటాయి.
ఆ,
ఇక్కడ సుబ్బారాయుడు షష్ఠి ప్రత్యేకత.
ఆ,
సుబ్బారాయుడు రావి చెట్లో వెలిసాడు కాబట్టి ఆ స్వామికి సుబ్బారాయుడు షష్ఠి ఇక్కడ ప్రత్యేకత. పది చుట్టుపక్కల పది గ్రామాల నుంచి కూడా జనం అందరూ కూడా సుబ్బారాయుడు షష్ఠి ఇక్కడికే విచ్చేసి స్వామివారిని దర్శించుకుంటారు. ఇక్కడ ప్రత్యేకత స్వామివారు వైనతేయ నది ఒడ్డున గౌతమ మహాముని ప్రతిష్ఠ కాబట్టి ఇది బాలా త్రిపుర సమేత గౌతమేశ్వర స్వామి ఆలయంగా పేరు పేరుంది.
ఓకే సార్. ఓకే. బాలా బాలా త్రిపుర సుందరి
ఇది కూడా పురాతన ప్రతిష్ఠ. బాలా tripura సమేత Gautameshwara స్వామి.
సమేత. Okay Gautameshwara Swamy. Okay sir, thank you.
ఓకేనండి, బాలా త్రిపుర సుందరి గౌతమేశ్వర స్వామి, మనం బాలా త్రిపుర సుందరి దేవిని అయితే దర్శించుకోండి.
ఓకేనండి, ఇప్పుడైతే మనం అయిపోయింది కదా. ఇప్పుడైతే మనం ఇది ఇంపార్టెంట్ ఏంటండి, పాద పురాతనమైన టెంపుల్ కదా, ఇప్పుడు మళ్ళీ కట్టేస్తారు, నైవేద్యం చెల్లించేసి కట్టేస్తారు. మనం అందుకే త్వరగానే టెంపుల్ అయితే దర్శనం చేసుకున్నాం. ఇప్పుడైతే ఇక్కడైతే సుబ్రహ్మణ్య స్వామి అయితే పర్వాలేదు, మర్రి చెట్లు ఉంటారు. అవైతే తీస్తాను ఇప్పుడు మీకు, అవన్నీ కూడా చూపిస్తాను. ఇవన్నీ సర్దేస్తున్నారు చూసారా, మొత్తం దుకాణాలు ఇవన్నీ కూడా సర్దేశారు. అంటే మధ్యాహ్నం నుంచి అయితే ఇంకేమి ఉండదు ఇక్కడ. అంటే మనం ఇప్పుడు రెండు అవుతుంది, ఒంటి గంటన్నర రెండు అవుతుంది.
మర్రి చెట్టు చాలా పెద్ద మర్రి చెట్టు అండి ఇది. మర్రి చెట్టు కింద సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అయితే ఉంటది. బాగా పురాతనమైనది. మీరైతే చూపిస్తున్నాను. టెంపుల్ అయితే రీసెంట్ గానే కట్టేది కానీ మర్రి చెట్టు అయితే బాగా బాగా.
ఓకేనండి, ఇప్పుడైతే మనం పురాతనమైన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి మర్రి చెట్టు సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని అయితే చూడొచ్చు. ఈ టెంపుల్ అయితే రీసెంట్గా కట్టింది. ఇది అయితే మాత్రం మర్రి చెట్టు అయితే చూడొచ్చు మీరు, చాలా పురాతనమైన టెంపుల్ అండి. మీకు ఇదంతా కూడా చూపిస్తాను. చెట్టుని మర్రి చెట్టు చూసారా, చాలా పెద్దది. మీకు అంతా కూడా ఈ వీడియో అయిన తర్వాత ఇంకా క్లియర్గా చూపిస్తాను. ఇప్పుడైతే మీరు లోపలైతే చూడండి. ఇప్పుడు చూసారు కదా, మనకు కనపడుతుందా,
చెట్లు చూసారా, పాతదైతే చూపిస్తున్నాను లోపల లోపలికంటానే అది చూడండి. మర్రి చెట్లు అంటే ఉంటారు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి. ఫస్ట్ పెంకులు కనపడుతుంది కదా, అక్కడ ఉండేది మాట సుబ్రహ్మణ్య స్వామి. తర్వాత ఇంకా అలా అలా పెరగడంతో ఇలా ఎదరికైతే వచ్చింది.
పెంకులు కనపడతాయి కదా మనకు, లోపలైతే పెంకులు కనపడుతున్నాయి కదా. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అయితే ఇదివరకు అయితే అక్కడ ఉండేవారు. తర్వాత ఇంకా మర్రి చెట్లు ఇంకా పెద్దగా పెరిగిపోతుంది కదా, అలాగలాగా ఊళ్ళో అయితే పెరిగిపోవడం వల్ల ఇంక మనకు దగ్గరగా దర్శనానికి అయితే ఇక్కడ ఎదరికైతే పెట్టారు మేడం సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని. మీకు మర్రి చెట్టు ఒకసారి రౌండ్ అయితే చూపిస్తాను మొత్తం అంతా కూడా చూడండి. సుబ్రహ్మ ఈ మర్రి చెట్టు అయితే చాలా పురాతనమైన మర్రి చెట్టు అండి ఇది. చాలా ఎప్పుడుదో మాట మా తాత ముత్తాతల కాడ నుంచి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అయితే ఇందులో ఉన్నాడు.
అయితే లోపలైతే ఉంటుందండి బాగానే
మీరైతే
అయితే లోపలికంటే ఉంటదండి సుబ్రహ్మణ్య స్వామి. మర్రి చెట్టు ఊళ్ళు అయితే పెరిగిపోతున్నాయి కదా, అలా అలా ఇంకంతకంతకే ఇలాగైతే పెరిగిపోతుంది.
చూడండి, మొత్తం అంతా కూడా రౌండ్గా అయితే చూపిస్తున్నాను. ఇదంతా కూడా చెట్టు అయితే చాలా పురాతనమైన చెట్టు.
చూసారా, అదిగో పాత చెట్టు.
మర్రి రోళ్ళు అయితే మొత్తం దిగిపోయి అంతా కూడా ఇంకా ఎక్కువ అయితే పెద్దదవుతుంది అంతకంతకనే.
తర్వాత అలా అలా అలాగా పెరుగుతూ అయితే వస్తుంది.
సుబ్రహ్మణ్యేశ్వర పాము రూపంలో ఉండేవాడు అనమాట ఇక్కడ మర్రి చెట్టులో పాము రూపంలో ఉండేవారు అనమాట సుబ్రహ్మణ్యేశ్వర స్వామి. చూడండి, ఇదంతా కూడా చాలా పెద్ద చెట్టు అన్నమాట మర్రి చెట్టు. ఇప్పుడు ఇదివరకు తొంభై పంతొమ్మిది వందల తొంభై ఆరుకి చాలా చెట్లు అయితే మర్రి చెట్లు అన్నీ కూలిపోయినాయి. అంతకుముందు అయితే ఇంకా చాలా చెట్లు ఉండేవి. మా ఇంటికాడ కూడా చాలా పెద్ద పెద్ద చెట్లు ఉండేవి, అవి కూడా లేవు ఇప్పుడు, తుఫానుకి అయితే కూలిపోయినాయి. కానీ సుబ్రహ్మణ్యేశ్వర చెట్టు మాత్రం అలాగే ఉంది.
ఆనుకుని సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్ అయితే కట్టారు ఇక్కడ. తర్వాత అయితే ఇప్పుడు లోపల అయితే చూపిస్తాను. తర్వాత అయితే టెంపుల్ అయితే కట్టారు ఇక్కడ.
మనం ఇప్పుడైతే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి టెంపుల్లో మనం సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని అయితే దర్శించుకోండి. మనం ఈ శివ చూసారా సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని అందరూ కూడా దర్శించుకోండి. మనం ఏమన్నా ఇప్పుడు పంతులు గారిని అడిగి కొంచెం ఏమన్నా వివరాలు అయితే తెలుసుకుందాం మన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి టెంపుల్ కోసం. ఇక్కడ మనం శివాలయాలు అయితే చూపించాను కదా మీకు, మాచవరం కానీ ఇక్కడ కానీ శివాలయాలు అయితే చూపించాను కదా. అక్కడేమో రాజేశ్వర స్వామి, పార్వతీ సమేత రాజేశ్వర స్వామి మాచవరం. ఇక్కడేమో
సుబ్రహ్మణ్యేశ్వర స్వామి బోడస్కరు. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి విశిష్టత కోసం అయితే మనం పంతులు గారిని అడిగి కొంచెం తెలుసుకుందాం. ఇలాగ బోడస్కూరు నుంచి ఇలాగా బెండమూరు లంక వెళ్ళిపోద్ది హైవే, ఇది రోడ్డు ఏటుగొట్టు మొత్తం డైరెక్ట్ అలాగా. ఈ ఏటుగొట్టు మీద అండి గోదావరి పక్కనే ఉంటది అన్నమాట టెంపుల్. ఏటుగొట్టు మీద అయితే ఉంటది. ఏటుగొట్టు డౌన్లో జస్ట్ ఏటుగొట్టు దిగితేనే ఆ టెంపుల్ అయితే ఉంటుంది.
ఇప్పుడైతే కొంచెం పంతులు గారిని అయితే అడిగి తెలుసుకుని అయితే మీకు కొంచెం వినిపిస్తాను. మరి మరి పంతులు గారు అయితే లేరు ఇక్కడ, ఈయన ఉన్నాడు కానీ ఈయనకి ఏం తెలియదు అంటున్నాడు.
పరిసరాలు అయితే చూపిస్తాను.
ఆ పంతులు గారిని అడిగి ఒక చుట్టుపక్కల పరిసరాలు పరిసరాలు అయితే చూడండి, బాగుంది కదా గ్రీనరీ, పక్కనే సన్న రోడ్డు.
చెప్పండి.
ఇక్కడ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వెలిసాడు. మర్రి చెట్టు అది స్వామివారు కళ్యాణం, అదే స్వామివారి గుడి బావిశెట్టి సత్యనారాయణ గారు కట్టాడు. ఆ గుడి మూడు నెలలు కట్టేసాడు. దేవుడు ఉన్నాడా లేదా అని పెళ్ళిళ్ళు అవ్వాల్సిన వాళ్ళు పెళ్ళిళ్ళు అవుతున్నాయి, పిల్లలు పుట్టవలసిన పదకొండు అభిషేకాలు చేశాడు వాళ్ళకి. అది వస్తున్నారు జనం. అది సంగతి. సుబ్రహ్మణ్యేశ్వర పట్టు ఎక్కువ ఉంది ఇక్కడ. తాతలకి ఎప్పుడుకో ముందు నుంచే ఉంది ఇది.
సుబ్రహ్మణ్యేశ్వర స్వామి మర్రి చెట్టు కదా, అంటే ఎప్పటి నుంచో మీ తాతల కాడ నుంచి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి మర్రి చెట్టులో ఉన్నాడు కదండి.
మరి చెట్టు దగ్గర ఎప్పుడు తాతల ముందు నుంచే ఉంది. ఉన్నాడు ఉన్నాడు ఈయన గుడి కట్టాడు,
ఓకే. తర్వాత ఇది గుడి తర్వాత కట్టారు.
కట్టారు.
ఓకేనండి,
డేట్ కూడా దాని మీద ఉంది. తీయండి తీయండి.
తీస్తానండి, తీస్తాను. మర్రి చెట్టు అయితే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి పురాతనమైనండి. వాళ్ళ తా పంతులు గారు వాళ్ళ తాతగారి కాడ నుంచి ఆ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అయితే ఉన్నాడు మర్రి చెట్టులోని. అప్పుడైతే అందరూ కూడా పూజించేవారంట. అప్పుడు బాగా అందరికీ నమ్మకం, పెళ్ళిళ్ళు కావాల్సిన పెళ్ళిళ్ళు ఇవన్నీ అవడంతో ఇంకా అందరికీ బాగా నమ్మకం పెరిగి ఆ రీసెంట్గా అయితే ఆ బావిశెట్టి సత్యనారాయణ గారు అయితే మందిరం అయితే కట్టించారండి ఆలయం, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయం. ఈ ఈ టెంపుల్ ఈ మర్రి చెట్టు మాత్రం పురాతనం నుంచి అండి, ఎప్పటి నుంచో వాళ్ళ తాతల కాలం నుంచి కూడా ఉందంటండి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అప్పటి నుంచి కూడా ఇక్కడ ఉన్నాడంట. ఓకేనండి. ఇది ఆంధ్రప్రదేశ్లోని కోనసీమ జిల్లాలోని బోడస్కూర్ అండి. బోడస్కూరు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి శివాలయం. అవి చూశారు కదా ఇందాక.
ఇప్పుడైతే మీకు మర్రి చెట్టుని అయితే క్లియర్గా అయితే చూపిస్తాను చూడండి. ఎంత పెద్ద మర్రి చెట్టు, చాలా పెద్దదే మర్రి చెట్టు. మొత్తం పైనుంచి కిందకి మొత్తం అంతా కూడా చూపిస్తాను క్లియర్గా. చూసారా ఎంత పెద్దగా ఉందో. ఊళ్ళో మర్రి చెట్టు అనేది అసలు అది మర్రి చెట్టు మొదలు చనిపోయినా కూడా ఊళ్ళతో బతికేస్తుందండి అది. మనం అలా అలా పెరిగిపోతూనే ఉంటుంది మర్రి చెట్టు. ఇప్పుడుని చాలా పెద్దగా అయితే ఉంటుంది.
చూసారా, మర్రి చెట్టు అయితే అసలు చావు ఉండదు ఇట్లా మర్రి చెట్లకి. చాలా పురాతనమైన చెట్లు అలా ఊళ్ళని బట్టి అలాగే పెరిగిపోద్ది. మాకు ధనమ్మ మర్రి కూడా అలాగే మా చిన్నతనంలో ధనమ్మ మర్రి ఊళ్ళట్టుకుని ఊగేవారు. చాలా పెద్ద మర్రి చెట్టు మాట అది. ఒక ఎకరం భూమిలో ఉంటుంది మర్రి చెట్టు, ఎకరం పైనే ఉంటుంది అంత పెద్ద మర్రి చెట్టు. ఓకేనండి, ramanavideos యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ సుబ్బారెడ్డి షష్ఠికి అయితే మనం మూడు వీడియోలు అయితే పెట్టాం, మూడు వీడియోలు చూడండి.